అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణం ఈడిగపాలెంలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి, శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. ఒకే వేదికపై శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహాగణపతి, శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సుందరంగా అలంకరించి పరిణయోత్సవం నిర్వహించారు. శ్రీ మహాగణపతి హోమం, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శాంతి హోమం, శ్రీ మహాకాల సర్పదోష నివారణ హోమం చేశారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడేదే.